గుజరాత్లోని వాపి రైల్వే స్టేషన్ పోలీసులతో కిక్కిరిసింది. అసలు అక్కడ ఏం జరుగుతుందనేది ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఏదైనా బాలీవుడ్ సినిమా షూటింగ్ జరుగుతుందని వెయిట్ చేస్తున్నారంతా. కొంతమంది క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అయితే ఏకంగా లోడెడ్ గన్నులను చేతిలో పట్టుకున్నారు. రైల్వే పోలీసులు అయితే AK-47తో నుంచున్నారు. బాంద్రా భుజ్ ఎక్స్ప్రెస్ రావడానికి మరికొంత సమయం పడుతుంది. మధ్యలో 4 స్టేషన్లున్నాయి. సీనియర్ అధికారులు ఫోన్లతో బిజీగా ఉన్నారు. హంతకుడు దిగాడా అని అడగడం మొదలుపెట్టారు. కానీ దిగలేదన్నారు. ఇంతలో ముందు స్టేషన్లో ఓ ఇద్దరు మఫ్తీలో ఉన్న పోలీసులు ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కారు. హంతకుడు ఉన్న బోగిలోకి చేరి అతని పక్కనే కూర్చున్నారు. ఇది రిజర్వ్డ్ సీట్ అని కొంతమంది చెప్పినా కూడా పోలీసులు వినలేదు. ముందు దిగిపోతామని ఆ సీట్లో ఉన్న వారిని లేపారు. హంతకుడికి అనుమానం వచ్చింది. ఎందుకంటే హంతకుడు అక్కడే ఉన్నాడు. ఇక వాపీ స్టేషన్ దగ్గర హంగామా అంతా ఇంత కాదు. అతడు సినిమా రేంజ్ లో పోలీసులున్నారు. సరిగ్గా రాత్రి 11 గంటలు ఎక్స్ప్రెస్ స్టేషన్లో ఆగింది. ఓ బోగిలో నుంచి హంతకుడు దిగగానే పోలీసులు చుట్టుముట్టి మొహానికి మాస్క్ వేసి లాక్కెళ్లిపోయారు. ఒక్క హంతకుడి కోసం 100 మంది పోలీసులు ఎందుకు హంగామా చేశారంటే కేవలం 25 రోజుల్లో 4 హత్యలు, అందులోనే 2 రేపులు చేశాడు ఈ ఘరానా హంతకుడు. అంతేకాదు, వారి దగ్గర నుంచి నగలు, డబ్బు, ఫోన్లు దోచుకున్నాడు. అతని పేరు rahul alias golu. ఇతని కోసం పోలీసులు 45 రోజుల నుంచి వేటాడుతూ ఉన్నారు. రైల్వే పోలీసులకు మాత్రమే కాకుండా తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్ పోలీసులకు కూడా చెమటలు పట్టించాడు రాహుల్. ఇతను ఓ కిరాతకుడు. హత్యలన్నీ రైళ్లలోనే చేస్తుంటాడు. ఖాళీగా ఉండే ఖరీదైన ఏసీ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ లో ఎక్కి దోచుకోవటం, వీలైతే రేప్ చేయటం మనోడి స్టైల్. సినిమాను మించిన ఆపరేషన్ చేశారు 4 రాష్ట్రాల పోలీసులు. రైల్వే పోలీసులతో కలిసి చేసిన ఈ ఆపరేషన్ సక్సెస్ అయింది. చివరి హత్య నవంబర్ 24న వల్సాద్ జిల్లాలోని రైల్వే స్టేషన్లో ఒంటరిగా బ్యాగ్ ప్యాక్ వేసుకుని రైల్వే స్టేషన్లో ఉన్న యువతిని చూశాడు హంతకుడు రాహుల్ జాట్. ఆ అమ్మాయి ఏసీ కోచ్లో ఎక్కడం చూసి తాను కూడా ఎక్కాడు. ఖాళీగా ఉందా కోచ్? యువతి ఉన్న బెడ్ దగ్గరకే వెళ్ళాడు. ప్రయాణం సాగుతూ ఉంది. రాత్రవుతోంది. సికింద్రాబాద్ రైలు చేరుకుంటుంది అనగా వేగంగా వెళ్లిన రాహుల్ ఆ యువతిపై అత్యాచారం చేశాడు. కాసేపు ఆ యువతి పెనుగులాడింది. అరిస్తే చంపేస్తానని బెదిరించి అత్యాచారం చేశాడు. ఆ తర్వాత 19 ఏళ్ల ఆ అమ్మాయిని చంపేసి ఒంటిపై ఉన్న బంగారు గొలుసు, 5,000 రూపాయలు, ఫోన్ని దోచుకొని సికింద్రాబాద్ స్టేషన్లో దిగేసి వెళ్లిపోయాడు. అయితే స్టేషన్ దాటిన తర్వాత ఓ ప్రయాణికుడు చూసి రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అంతే, పోలీసులు సీసీ కెమెరాను పరిశీలించగా ఆ బోగి నుంచి దిగిన ఒకే ఒక యువకుడు కనిపించాడు. బ్యాగ్ ప్యాక్ వేసుకుని వెళుతూ ఉన్నాడు. సికింద్రాబాద్ రైల్వే పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ముంబై రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే అంతకుముందే కర్ణాటకలో కూడా కేసు నమోదైనట్లు తెలుసుకున్నారు. అక్టోబర్ 25న ముజ్జాం అనే వ్యక్తితో ట్రైన్లో గొడవ పడ్డాడు. సిగరెట్ తాగొద్దని వారించినందుకు ముజ్జాం అనే యువకుడికి రాహుల్కి గొడవ జరిగింది. అయితే ప్యాసింజర్లంతా నిద్రలోకి జారుకున్న తర్వాత పడుకున్న ముజ్జాం గొంతు నిలిమి చంపేశాడు హంతకుడు రాహుల్. ఆ తర్వాత అతని బ్యాగు, ఫోను, క్యాష్ దోచుకుని ఆ తర్వాత స్టేషన్లో దిగేశాడు. పోలీసులు విచారణ చేశారు. ఈ ముజ్జాం ఒక సేల్స్ రిప్రజెంటేటివ్. దివ్యాంగ్ కోచ్లో ఎక్కాడు. యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్ ఎక్కాడు. అయితే మరుసటి రోజు ఉడిపి చేరుకున్నాక ముజ్జాంను చూశారు ప్రయాణికులు. రైల్వే పోలీసులు ఆసుపత్రికి తరలించగా చనిపోయాడని చెప్పారు. కానీ పోస్ట్ మార్టంలో మాత్రం హత్య అని తేలింది. అక్కడ కూడా సీసీటీవీ ఫుటేజ్ కు చిక్కాడు హంతకుడు. విశేషం ఏమిటంటే హత్య తర్వాత కూల్గా ట్రైన్ దిగి కూల్ డ్రింక్ లేదా జ్యూస్ బాటిల్ కొనుక్కొని తాగుతూ వెళుతుంటాడు. ఇక మరో హత్య నవంబర్ 19న చేశాడు. కతిహార్ ఎక్స్ప్రెస్ రాత్రి సమయంలో స్పీడ్గా వెళుతోంది. వెస్ట్ బెంగాల్కు చేరుకున్న సమయానికి బాగా రిచ్గా ఉన్న 60 ఏళ్ల వృద్ధుడు కూర్చోవడం చూశాడు. అతను పడుకున్న సమయంలో కత్తితో అతనిని పొడిచి దోచుకుని పారిపోయాడు. అయితే గుజరాత్ వాపి రైల్వే స్టేషన్ దిగిన తర్వాత నడుచుకుంటూ వెళుతున్నాడు హంతకుడు రాహుల్. ఆ తర్వాత ఓ తోట దగ్గర మహిళ నడుచుకుంటూ వెళుతూ కనిపించింది. ఎవరూ లేరు. మిట్ట మధ్యాహ్నం. అంతే, వెనుక నుంచి వెళ్లి గొంతు మూసి అమాంతం ఎత్తుకొని మామిడి తోటలోకి లాక్కెళ్లాడు. అక్కడ ఆమెను రేప్ చేసి చంపేశాడు. ఆ తర్వాత ఒంటిపై ఉన్న బంగారు చైన్ దోచుకుని పారిపోయాడు హంతకుడు. ఈలోపు 4 రాష్ట్రాల్లో 5000 సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు పోలీసులు. కానీ హంతకుడు ఎవరనేది తెలియరాలేదు. ఫోటో ఉంది, కానీ అతని ఆచూకీ మాత్రం తెలియలేదు. వేల కొద్ది సీసీటీవీ ఫుటేజ్లను జల్లెడ పట్టగా మృతుల బ్యాగులు, వస్తువులు దొరికాయి. కానీ హంతకుడు మాత్రం దొరకలేదు. అన్ని రాష్ట్రాల పోలీసులకు సమాచారం ఇచ్చారు. ముఖ్యంగా ముంబై, సికింద్రాబాద్, గుజరాత్, కర్ణాటక, వెస్ట్ బెంగాల్ రైల్వే పోలీసులు స్పెషల్ టీంలుగా ఏర్పడి విచారణ చేస్తున్నారు. సరిగ్గా అప్పుడే జోధ్పూర్ సెంట్రల్ జైలు నుంచి రైల్వే పోలీసులకు ఓ కాల్ వచ్చింది. మీరు పంపిన హంతకుడి వివరాలంటూ ఫ్యాక్స్ చేశారు. ఆన్లైన్ రికార్డుకు హంతకుడి రూపురేఖలకు సరిపోయాయి. ఇతని కోసమే తాము వెతుకుతున్నది అని తెలిసింది. వివరాలు చూడగా మొబైల్ ఫోన్ నంబర్ కూడా దొరికింది. కానీ పోలీసులు ఆ నంబర్కు కాల్ చేయలేదు. ఒకవేళ రింగ్ అయితే అలర్ట్ అవుతాడని. హర్యానాలోని రోహతకు చెందినవాడిగా గుర్తించారు. ఇతనిపై రాజస్థాన్లో పలు కేసులున్నట్లు తేలింది. హైవే పక్కన ఉన్న ట్రక్కులను ఎత్తుకుని వెళ్లేవాడు. అంతేకాదు, యూపీ, ఉత్తరాఖండ్లో అక్రమ ఆయుధాల రవాణా కేసులు కూడా ఉన్నాయి. కానీ సైకోలా మారి హత్యలు, రేపులు చేస్తూ దోచుకుంటున్నాడు. అది కూడా వేగంగా వెళ్లే ఎక్స్ప్రెస్ కోచ్లను టార్గెట్ చేస్తూ ఉన్నాడు హంతకుడు. ఖాళీగా ఉండే రైళ్లను ఎంపిక చేసుకుంటాడు. దీంతో పోలీసులు కూడా బాగా అలర్ట్ అయ్యారు. సరిగ్గా ముంబై పోలీసులు గుజరాత్ వాపి పోలీసులకు, రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చారు. బాంద్రాలో హంతకుడు రైలు ఎక్కాడు. వాపి రైల్వే స్టేషన్ కు టికెట్ తీసుకున్నాడు. అలర్ట్గా ఉండమని చెప్పారు. అయితే వాపీకి ఎందుకు వస్తున్నాడని విచారణ చేయగా అసలు విషయం బయటపడింది. వాపీలోని ఓ హోటల్లో వెయిటర్గా పనిచేశాడు హంతకుడు రాహుల్. ఆ పేమెంట్ తీసుకునేందుకు వస్తున్నాడు. ఉద్యోగం మానేయగానే ఈ హత్యలు చేస్తున్నాడని తేలింది. ఇదంతా కూడా అతని కాల్ డేటా తీసి ఆ ఫోన్ పై అబ్జర్వ్ చేశారు. ఆ కాల్ డేటా లిస్టులోని ప్రతి నంబర్కు కాల్ చేస్తూ వచ్చారు పోలీసులు. మొత్తానికి అలా డబ్బులు తీసుకోవడానికి వెళుతూ బాంద్రా భుజ్ ఎక్స్ప్రెస్ లో ఎక్కడ హంతకుడు వాపీ వరకు టికెట్ తీసుకున్నాడు. దీంతో రైల్వే పోలీసులను కూడా పోలీసులు అలర్ట్ చేశారు. ఎందుకంటే రాత్రి సమయంలో ఎక్కడా హంతకుడు హత్య కూడా చేసే అవకాశం ఉంది, అలర్ట్గా ఉండమని చెప్పడంతో పదుల సంఖ్యలో పోలీసులు అనుమానం రాకుండా ట్రైన్లో గస్తీ కాయడం మొదలుపెట్టారు. హంతకుడు అనుమానించేలా ప్రవర్తించొద్దని కూడా చెప్పారు. అంతేకాదు, దారిలోని ప్రతి స్టేషన్లో మఫ్తీలో ఉన్న పోలీసులు కాపు కాశారు, ఎక్కడ దిగినా పట్టుకుందామని. ఇక రైలు వాపీ స్టేషన్కు రాకముందే ఇద్దరు మఫ్తీలో ఉన్న ఎస్ఐలు ఎక్కారు. పారిపోవడానికి ప్రయత్నిస్తే కాల్చి పారేయండి కూడా ఆదేశాలు ఇచ్చారు. కానీ అనుమానం వచ్చిందో లేదంటే పోలీసులను గుర్తించాడా కానీ హంతకుడు రాహుల్ బుద్ధిగానే ఉన్నాడు. ఇక స్టేషన్లో దిగడానికి రెడీ కాగానే వెనకాలే పోలీసులు వచ్చారు. ఎందుకంటే రాత్రి సమయంలో స్టేషన్లో హంగామా చూసి వెనక్కి పరిగెత్తొచ్చు, కాబట్టి స్టేషన్లో దిగేందుకు అడుగు పెడుతుండగానే చుట్టూ చూశాడు. వందల మంది పోలీసులు కనిపించడంతో దిక్కుండా వెనక్కి వెళదామనుకున్నాడు. కానీ వెనుక నుంచి హంతకుడిని పోలీసులు కిందికి నెట్టేశారు. కింద పడగానే వెంటనే రైల్వే పోలీసులు, క్రైమ్ బ్రాంచ్ పోలీసులు పట్టుకున్నారు. చివరకు రైల్వే స్టేషన్కు తీసుకెళ్లి చిత్తకొట్టగా తానే చంపానని చెప్పేశాడు. అయితే రక్తంతో తడిచిన కత్తి అతని బ్యాగ్లో దొరకడం విశేషం. 20,000 రూపాయలు, 3 ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వరుసగా అత్యాచారాలు, హత్యలు ఎందుకు చేస్తున్నావంటే హంతకుడి నుంచి సమాధానం రాలేదు, డబ్బు కోసం దోపిడీ చేస్తున్నాను, గుర్తిస్తారని చంపేస్తున్నానని నాలుగు తంతే చెప్పుకొచ్చాడు. ఇక అందమైన అమ్మాయి కనిపిస్తే మూడొస్తే అత్యాచారం చేస్తానని చెప్పాడు ఈ దుర్మార్గుడు. పోలీసులు తమదైన సెల్లో ట్రీట్మెంట్ ఇచ్చి జైల్లో పడేశారు. వందల మంది పోలీసులు ఈ హంతకుడిని పట్టుకునేందుకు శ్రమించారు. ఎందుకంటే ఇన్ని తెలిసి కూడా మరో హత్య జరిగితే తాము హంతకుడిని ఆపలేకపోయామనే నింద వస్తుందని కష్టపడ్డారు పోలీసులు. చివరకు గుర్తించి పట్టుకున్నారు. అయితే సీసీటీవీ ఫుటేజ్లను చూసి హంతకుడిని ఎలా గుర్తించారంటే, జోధ్పూర్ జైలు అధికారులు కీలక సమాచారం ఇవ్వడంతో హంతకుడికి ఎడమకాలు సరిగా లేదు, కాస్త వంగి నడుస్తాడు. అది చూసిన తర్వాత ఖచ్చితంగా చెబుతున్నాము, మీకు కావలసిన హంతకుడు రాహులే అని చెప్పారు. ఇక అప్పటికే రాహుల్ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల మీద కూడా నిఘా పెట్టారు పోలీసులు. తాను నలుగురినే చంపానని చెబుతున్నాడు, కానీ చాలా నేరాలు చేసి ఉంటాడనేది పోలీసుల అనుమానం. అవన్నీ వెలికి తీసేందుకు కస్టడీలోకి తీసుకున్నారు. మరి ఈ సైకో రాహుల్ ఎంతమందిని చంపాడనేది తెలియదు. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, ఎక్కడా సేఫ్టీ లేదు. మరీ ముఖ్యంగా మహిళలు, అమ్మాయిలు ఒంటరిగా ప్రయాణం చేయొద్దు. ఒకవేళ చేయాల్సి వస్తే పగల మాత్రమే ప్రయాణం చేయాలి. చీకట్లో ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం తోడుండాలి. లేదంటే ఇలాంటి నక్కలకు బలి కాక తప్పదు. మరి ఈ సైకోకి ఏ శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.